Hi friends, welcome to Gunti Nagaraju. అందరూ బాగున్నారా ఫ్రెండ్స్? అందరూ బాగుండాలని కోరుకుందాం. ఏం లేదు ఫ్రెండ్స్, నిన్న నైటు 12 గంటల, నైటు 12:30 1 గంట టైంలో కొంతమంది ఫోన్ చేసి ఫేక్ కాల్ చేసి విపరీతంగా మాట్లాడారు ఫ్రెండ్స్. అది ఎందుకు కాల్ చేస్తున్నారండి ఆ టైంలో అంటే వాళ్ళు ఏం మాట్లాడుతున్నారో నేను వాయిస్ రికార్డ్ పెడతాను మీ లాస్ట్ ఎండింగ్లో, మీరు చూడండి ఫ్రెండ్స్. నేను ఎంతమంది ఎన్ని బ్యాడ్ కామెంట్లు పెట్టినా నేను ఎవరిని ఏమంటాం లేదు, ఎవరు ఎన్ని ట్రోల్ చేసినా ఏమంటాం లేదు. నా బతుకు నేను బతుకుతున్నాను, ఎవరు కూడా ఒక రూపాయి ఇవ్వరు. ఎవరు ఎంత ఫేక్ కాల్ చేసినా ట్రోల్ చేసినా కూడా ఎవరు రూపాయి ఇవ్వరు. నేను ఏ తప్పులు చేయటం లేదు. మా అమ్మా నాన్నని చూసుకుంటూ, నా వ్యవసాయాన్ని నేను చేసుకుంటూ, నా షూటింగ్లు నేను చేసుకుంటూ నా బతుకు నేను బతుకుతున్నాను. ఎవరన్నా ఒక 5,000 ఇచ్చి అకౌంట్లో వేసి యాక్టింగ్ పర్పస్ మీద ఎక్కడికైనా రమ్మంటేనే వెళ్తున్నాను. వాళ్ళు చెప్పిన యాక్టింగే కెమెరాల ముంగల బిల్డప్ వరకే చేస్తున్నాను అని కొన్ని వందల సార్లు చెప్పాను. ఫేస్బుక్లో, యూట్యూబ్లో, ఇన్స్టాగ్రామ్లో ఎందుకు వీడియోలు పెడుతున్నామంటే 4 రూపాయలు వస్తాయనే స్వార్థంతో, ఉద్దేశంతో పెడుతున్నాను. అంతకు తప్ప ఎవరిని బాధ పెట్టడానికి కాదు, ఎవరిని ఉద్దేశించి కాదు. వీలుంటే చూడండి, లేకపోతే వదిలేయండి. ఓన్లీ ఎంటర్టైన్మెంట్ కోసం, కడుపు నింపుకోవటం కోసం, 4,000 నోట్లోకి పోవటం కోసం. ఓన్లీ ఎంటర్టైన్మెంట్ అనిపిస్తే చూడండి, లేకపోతే బ్లాక్ చేసుకోండి, స్కిప్ చేయండి. ఇదే విషయం కొన్ని వందల సార్లు చెప్పాను. అయినా కూడా ఇంకా ఫేక్ కాల్, హెచ్డి కాళ్ళు ఎందుకు ఫ్రెండ్స్? ఎవరిని ఏమైనా ఇబ్బంది పెడితే నేను చెప్తున్నా కదా. దయచేసి వీలుంటే సపోర్ట్ చేయండి, లేకపోతే వదిలిపెట్టండి. మా అమ్మా నాన్నను చూసుకుంటూ వాళ్ళకి నెలకు మందులు, మాత్రలు, వ్యవసాయానికి పెట్టుబడులు, మా పిల్లగాళ్ళ బడి ఫీజులు, ఇంట్లో ఖర్చులు, బట్టలు, గుడ్డలు, పురుగు మందులు, వ్యాపారం ఇవన్నీ చూసుకుంటూ బతుకుతున్నాం తప్ప ఎవరిని కూడా బాధ పెట్టి కాదు. దేశంలో మందు కొంపలు ముంచే వాళ్ళని, హత్యలు చేసే వాళ్ళని, గవర్నమెంట్ సొమ్ము దెంగే వాళ్ళని, రకరకాల మోసాలు చేసే వాళ్ళని, చంపే వాళ్ళని, చచ్చే వాళ్ళని, దేశద్రోహుల్ని, ఇలాంటి వాళ్ళని మాత్రం ఏమనరు. మాలాంటి మధ్యతరగతి కుటుంబం వాళ్ళు ఒక సోషల్ మీడియాలో వీడియోస్ చేసుకుంటూ బతుకుతుంటే ప్రైవేట్ అకౌంట్ పెట్టుకొని, ప్రైవేట్ అకౌంట్లు అంటే వాళ్ళ కుటుంబం మాత్రం, వాళ్ళ ఆడవాళ్ళు మాత్రం వాళ్ళ హ్యాపీగా ఉండాలా, యువతల వాళ్ళకి మాత్రం విపరీతంగా విచిత్రంగా కామెంట్లు పెడుతున్నారు. మాకు తెలుగు రాదా, తిట్టలేమా? సరే, ఎంతెందుకు, ఒకసారి వాయిస్ రికార్డ్ పెడతాను, మీరే చూడండి. వాళ్ళని తిట్టలేక కాదు, వాళ్ళ ఫోన్ నెంబర్ కూడా పైన పెడతాను, వీలుంటే కాల్ చేయండి. నేను తిట్టలేక కాదు, దీన్ని చెప్పాను డైరెక్ట్గా, ఇది వీడియో పెడతాను పెడతాను పెడతానంటే పెట్టుకో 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 ఏమని చేసుకో అన్నారు.
జాగ్రత్త ఫ్రెండ్స్, ఇక నుంచి నాకు ఏ ఫేక్ కాల్ వచ్చినా, ఏ రకరకాల బాధ నన్ను ఇబ్బంది పెడితే మాత్రం నేను డైరెక్ట్ ఫేస్బుక్లో, యూట్యూబ్లో, ఇన్స్టాలో పెడతా, చెప్తున్నా. ఎందుకంటే బాగున్నారా, తిన్నారా, అన్నం తిన్నారా, ఏం చేస్తున్నారా, పనుంటే చేయండి, ఏమైనా పనుంటే చేయండి. నైట్ పూట 12:30 1 గంట టైంలో ఎందుకు ఆ కాల్స్? అప్పుడు ఫోన్ చేసి తిన్నారా, ఏం చేస్తున్నారు, నైట్ 1 గంట టైంలో ఏం చేస్తారండి ఎవరైనా? సరే చూడండి, మీకే అర్థమవుతుంది.
Hello hello
Hello hello
hello
hello, ఏం చేస్తున్నావు? హలో,
ఎవరండి? టైం 12:30 అవుతుంది, ఇప్పుడు ఫోన్ చేశారు.
ఏం చేస్తున్నావు?
నైట్ 12:30 అప్పుడు ఫోన్ చేసి ఏం చేస్తున్నావు పోయి నాకు అర్థం కాదు.
రాత్రి 12:30 కోరుకుని లంచకు ఫోన్ చేస్తాం. 12:30 కోరకు ఫోన్ చేస్తాం, లంచకి ఫోన్ చేస్తాం. ఏం చేస్తున్నావు?
నీకు వచ్చిన తెలిసింది, రికార్డ్ అవుతుంది నెంబర్. రేపు ఫేస్బుక్లో ఇన్స్టా ఇట్లు పెడతా.
బుద్ధలో పెట్టుకో.
ఓకే. ఏ ఊరు మీ?
తిన్నావా?
ఈ టైంలో ఫోన్ చేశారంటే ఈ టైంలో ఫోన్ చేసిన ఎందుకు?
నీ మీద మోజు, నీ మీద మోజు.
సరే ఓకే ఓకే
కసి గోకుతా నిన్ను.
సరే. ఇప్పుడు నువ్వు తాగున్నావేమో, రేపు పొద్దున్న ఆపడుద్ది నీకు.
నేను తాగున్నా, నేను అసలు తాగనే తాగా. నీ లెక్క
రేపు పొద్దున్న నుంచి నీకు కాపాడు దేవారం. ఎందుకంటే ఈ రికార్డు, ఈ నెంబరు ప్రొఫైల్లో పెట్టి నైట్ 2 గంటలప్పుడు 11 గంటలప్పుడు ఫోన్ చేసి మోజన్ నుంచి పెడతా అన్నిట్లలో. సరేనా?
నీ పువ్వుల వడ ఎరుగుగా.
సరేనా?
తిన్నావా?
పెట్టేనా రేపు?
పెట్టుకో, ఏమైనా వేసుకో.
సరే ఓకే, సరే ఓకే, బాయ్, గుడ్ నైట్.
మాట్లాడవా నాతో?
లేదు లేదు, రేపు పొద్దున్న అవపడుద్ది నీకు. రేపు పొద్దున్నే ఫోన్ చేసి సారీ.
ఏందని అది నేను ఇప్పుడు చూసుకున్నా, ఇప్పుడే చూసుకున్నా నాది నేను.
అర్థం కాదా?
తిన్నావా?
ఏ నైట్ 2 11, 12:30 తిన్నావా ఏంది నాకు అర్థం కాదు. నిద్రపోతుంటే
నువ్వు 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 శేఖర్కి లాలీపాప్ చేసినావంట.
తమ్ముడు మాటలు నైట్ 12:30 అప్పుడు ఫోన్ చేసిన నువ్వు ఏం మాట్లాడుతున్నావు నాకు అర్థం కావట్లే.
లాలీపాప్.
మీ ఇంట్లో ఎవరికైనా చేసినావు నువ్వు? మీ అమ్మకి మీ నాన్నకి?
ఏ కాదు, నీకు చేస్తా,
మీ అమ్మకి చేసినావా?
నీకు చేస్తా,
మీ అమ్మకి, నీ చెల్లెకి, నీ అక్కకి చేసినావా అంటున్నా.
చేస్తా.
సరే చేసుకో.
నాకు నీదే కావాలి, నాకు నీదే ఇష్టం.
సిగ్గు శరం మాన మర్యాద నైట్ పూట ఫోన్ చేసి బతుకు, జీవితం లేదు, పాడు లేదు, ఎలా లేదు, బతుకు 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 దీనమ్మ జీవితం ఎందుకు బతుకుతున్నారో నాకు అర్థం కాదు.
నాకు ఇస్తున్నా మాట్లాడు, మా సార్కి ఇస్తున్నా మాట్లాడు. Hello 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 hello.
నీ బతుకు గాలిపోరు ఎందుకు బతుకుతున్నారా? నాశనం అయిపోతారా మీరు ఈ టైంలో phone చేసి ఇబ్బంది పెడితే నాశనం అయిపోతారు.
అరే ఓ పిచ్చి
దేవుడు అనేవాడు ఉంటే, దేవుడు అనేవాడు ఉంటే మీ కుటుంబం, దేవుడు అనేవాడు ఉంటే మీ కుటుంబంతో సహా నాశనం అయిపోతారా.
రేపు పొద్దున్న చూడు.
జాతి పువ్వుల సుల్లి, నీ పిల్లని తెంగించుకో లంజోడక,
అరే
నీ టోల సుల్లి, నీ గడ్ల సుల్లి, నీ టోల సుల్లి, నీ గడ్ల సుల్లి, నీ ఎరుపుల సుల్లి, నీ ఎరుపుల ముక్క, నీ
రేపు పొద్దున్న చూడరా, ఇప్పుడే
కుక్కలు తెంగించుకో
కాళ్ళు దెంగ, నీ
పెడతా చూడు.
లంజోడక, కుక్కలు దెంగ లంజోడక, ఎలుకలు తెంగించుకో లంజోడక, నీ జాతి పువ్వుల.
ముక్కలు దెంగ.